Hello friends, welcome to CVK Railways. So ఈ వీడియోలో వచ్చేసి మనం హుబ్లీ నుంచి నహర్లగన్ ఈటానగర్ రైల్వే స్టేషన్ వరకు ఒక స్పెషల్ ట్రైన్ అయితే రన్ చేస్తున్నారు. అది కూడా వయా గుంతకల్లు, డోన్, నంద్యాల, గుంటూరు మీదుగా అయితే రన్ చేస్తున్నారు. సో ఆ ట్రైన్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇక వివరాలకు వెళ్తే Train No. 07387 Hubli Naharlagun special AC special express అనమాట ఇది. సో ఈ ట్రైన్ వచ్చేసి మొత్తం 5 ట్రిప్స్ అయితే ఉంటాయి. ఈ ట్రైన్ మొదటిగా మే 8వ తేదీన అయితే ప్రారంభమవుతుంది. సో ఈ ట్రైన్ వచ్చేసి ప్రతి బుధవారము హుబ్లీలో మధ్యాహ్నం 12:05 అయితే ఉంటుంది. నహర్లగన్ రైల్వే స్టేషన్కి వచ్చేసి మూడవ రోజు రాత్రి 11 గంటలకైతే చేరుకుంటుంది, అంటే శుక్రవారం అయితే చేరుకుంటుంది అనమాట. సో ఈ ట్రైన్ మనకి 5 ట్రిప్స్ అని చెప్పాను కదా. సో ఈ ట్రైన్ వచ్చేసి మే 8, 15, 22, 29 మరియు జూన్ 5వ తేదీన అయితే ఉంటుంది. సో కోచ్ కాంపోజిషన్ మనం గమనిస్తే కనుక ఈ ట్రైన్ అయితే అన్నీ థర్డ్ ఏసీ కోచెస్తోనే నడుస్తుంది అనుకుంటున్నాను. ఈ ట్రైన్ వచ్చేసి ఐసీఎఫ్ కోచెస్తోనే నడుస్తుంది. సో మనకి కోచ్ కాంపోజిషన్ సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే లేదు ప్రస్తుతానికి. సో వస్తే కనుక నేను మీకు ఛానల్ కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు మనం గమనిస్తే కనుక ఈ ట్రైన్ హుబ్లీ తర్వాత గదగ్, కొప్పల్, హొసపేట, తోరణగల్లు, బళ్ళారి, గుంతకల్, డోన్, నంద్యాల, దిగువమెట్ట. సో ఇక్కడ దిగువమెట్ట ఎందుకంటే వాటరింగ్ కోసం ఉంటుంది నాకు తెలిసి. సో నంద్యాల తర్వాత దిగువమెట్ట, గుంటూరు, విజయవాడ. సో ఈ ట్రైన్ కూడా మనకి నంద్యాల గుంటూరు మధ్య ఇంపార్టెంట్ స్టేషన్లకు అయితే స్టాప్ అయితే ఇవ్వలేదు. So Vijayawada, Rajahmundry, Duvvada, Kothavalasa, Vizianagaram, Srikakulam road, Palasa, Berhampur, Khurda road, Bhubaneswar, Cuttack, Bhadrak, Baleshwar, Kharagpur, Dankuni, Bolpur, Shantiniketan, Rampur Ghat, Malda town, Kishanganj, New Jalpaiguri, Dhupguri, New Cooch Behar, New Bongaigaon, Rangia, Udalguri, New Missamari, Rangapara, Harmuti railway స్టేషన్లో అయితే ఆగుతుంది. సో ఈ ఊర్లు అనేవి మనకి ఈస్ట్ సైడ్లో ఉంటాయి కదా. సో అరుణాచల్ ప్రదేశ్, అస్సాం రాష్ట్రాల్లో ఉంటాయి. సో మనకి అంత ప్రొనౌన్సియేషన్ అయితే పర్ఫెక్ట్గా ఉండదు. సో ఈ నహర్లగన్ రైల్వే స్టేషన్ వచ్చేసి మనకి అరుణాచల్ ప్రదేశ్లో ఒక ముఖ్యమైన రైల్వే స్టేషన్ అని చెప్పచ్చు. ఎందుకంటే కనుక ఇది అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రం యొక్క రాజధాని అయిన ఈటానగర్కి అతి దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ అనమాట. ఈ నహర్లగన్ రైల్వే స్టేషన్నే ఈటానగర్ రైల్వే స్టేషన్ అని కూడా అంటూ ఉంటారు. మొత్తానికైతే మన గుంటూరు గుంతకల్ సెక్షన్ నుంచి హుబ్లీ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు అయితే ఒక స్పెషల్ ట్రైన్ అయితే రన్ అవుతుందని చెప్పాలి. ఈ ట్రైన్ వచ్చేసి మొత్తం 2106 కిలోమీటర్లు అయితే ప్రయాణిస్తుంది. ఈ ట్రైన్ యొక్క యావరేజ్ స్పీడ్ వచ్చేసి 53 కిలోమీటర్లు.
మరియు ఈ ట్రైన్ వచ్చేసి మొత్తం 38 రైల్వే స్టేషన్లు అయితే స్టాప్ ఉంటుంది. ఈ ట్రైన్ ప్రయాణించే మొత్తం సమయం వచ్చేసి 58 గంటల 55 నిమిషాలు. సో రిటర్న్లో వచ్చేసి ఈ ట్రైన్ వచ్చేసి train number 07388 Naharlagun Hubli AC summer special express. ఈ ట్రైన్ వచ్చేసి శనివారం అంటే ప్రతి శనివారం అయితే ఉంటుంది. మొత్తం 5 ట్రిప్స్ అని చెప్పాను కదా. సో ఆ 5 ట్రిప్స్ వచ్చేసి సో మే నెలలో ప్రతి శనివారము 12, 19, 26 మరియు జూన్ 2 మరియు 9వ తేదీలలో అయితే ఉంటుంది. సో ఈ ట్రైన్ వచ్చేసి నహర్లగన్ రైల్వే స్టేషన్లో శనివారం రాత్రి 11 గంటలకైతే బయలుదేరుతుంది. హుబ్లీకి వచ్చేసి 3 రోజుల తర్వాత ఉదయం 9 గంటలకైతే చేరుకుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ హుబ్లీ నుంచి అరుణాచల్ ప్రదేశ్లో ఉన్న నహర్లగన్ ఈటానగర్ రైల్వే స్టేషన్ వరకు ప్రత్యేకంగా నడుపుతున్న సమ్మర్ స్పెషల్ ట్రైను. ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.